Welcome to govt employee news. తెలంగాణలో ఇప్పుడు టార్గెట్ ఉద్యోగులు అన్నట్లుగా ఉద్యమం నడుస్తుంది. తెలంగాణ ఉద్యమాన్ని భుజాల మీద మోసిన ఉద్యోగులు ఇప్పుడు అవినీతి పరులుగా ప్రజల ముందు నిలబడిపోయారు. ఆ శాఖ ఈ శాఖ అనే తేడా లేదు. ప్రభుత్వ ఉద్యోగులంతా అవినీతి పరులేనని నేరుగా ప్రభుత్వమే ముద్ర వేస్తుంది. టీఆర్ఎస్ అధికారిక పత్రికల్లో ధర్మగంట పేరుతో ప్రత్యేకంగా ఉద్యోగుల అవినీతిపై కథలు కథలుగా ప్రచారం చేస్తున్నారు. దీంతో ఉద్యోగుల్లో ఆందోళన ప్రారంభమైంది. రెవెన్యూ ఉద్యోగులు భారీగా అవినీతికి పాల్పడుతున్నారని సీఎం కేసీఆర్ బహిరంగంగానే ప్రకటించారు. ఇతర ఉద్యోగులపైన అదే తరహాలో వ్యాఖ్యలు చేస్తున్నారు. దీంతో ఉద్యోగుల్లో అలజడి ప్రారంభమైంది. ఇప్పటికే రెవెన్యూ శాఖలోని పలు సంఘాలు సమావేశమై తమ నిరసన తెలిపాయి. కొన్ని సంఘాలు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి అభ్యంతరం ప్రకటించాయి. శాఖలో అందరూ ఎక్కువగా వీఆర్ఓలనే టార్గెట్ చేస్తున్నారని వీఆర్ఓ సంఘాలు మండిపడుతున్నాయి. ఆ సంఘాలు విడిగా సమావేశమై తమ నిరసన తెలియజేస్తున్నాయి. అందరూ తమనే నిందిస్తున్నారని సమావేశంలో వీఆర్ఓల సంక్షేమ సంఘం నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వైఖరికి నిరసనగా సహాయ నిరాకరణ, వర్క్ టు రూల్ చేపట్టాలని నిర్ణయించారు. తెలంగాణలో 12,000కు పైగా గ్రామాలుంటే 4,000 మంది మాత్రమే వీఆర్ఓలు ఉన్నారు. దీంతో ఒక్కో వీఆర్ఓ అదనంగా 3 నుంచి 4 గ్రామాల బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అదనపు బాధ్యతలు స్వచ్ఛందంగా వదులుకోవాలని నిర్ణయించారు. ఇతర శాఖల బాధ్యతలు అప్పగిస్తే నిర్వర్తించేది లేదని తేల్చి చెప్పారు. తమపై ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు 10 లక్షల కరపత్రాలు ముద్రించి ప్రజలకు వివరించాలని నిర్ణయించుకున్నారు. రెవెన్యూ సమస్యలు పరిష్కారం కావాలంటే సమగ్ర భూ సర్వేని పరిష్కారమని అభిప్రాయపడ్డారు. ఖాళీలు భర్తీ చేసి సాంకేతిక శిక్షణ, సాంకేతిక పరికరాలు సమకూరిస్తే ఇబ్బందులు రావని సంఘం అభిప్రాయపడుతుంది. మొత్తానికి కేసీఆర్ గతంలోనే చెప్పినట్లు రెవెన్యూ ఉద్యోగులు సమ్మె చేస్తారని, ప్రజలు సహకరించాలని కోరినట్లు పరిస్థితి మారబోతుంది. ఉద్యోగులపై అవినీతి ముద్ర పడిపోవడంతో వారికి ప్రజల మద్దతు లభించడం కూడా కష్టమే. కానీ ప్రభుత్వ పనితీరుపై చూపే ప్రభావం కూడా ప్రజలను ఇబ్బంది పెట్టడం ఖాయంగా కనిపిస్తుంది.